నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట మండలం కొత్తూరు గ్రామంలో ఉన్న ఇందుకూరుపేట కోఆపరేటివ్ అగ్రికల్చర్ క్రెడిట్ సొసైటీ యాభై సంవత్సరాల స్వర్ణోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. కొత్తూరు గ్రామంలోని కోఆపరేటివ్ బ్యాంక్ ప్రాంగణంలో నిర్వహించిన ఈ స్వర్ణోత్సవ కార్యక్రమం cooperative bank chairman Gandavarapu Amarnath Reddy ఆధ్వర్యంలో వైభవంగా జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కోవూరు శాసనసభ్యురాలు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి హాజరై వారి చేతుల మీదుగా స్వర్ణోత్సవ వేడుకలు ప్రారంభించి ప్రత్యేక ఆకర్షణగా కన్నుల పండుగ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి మాట్లాడుతూ రైతుల అభివృద్ధిలో కోఆపరేటివ్ అగ్రికల్చర్ క్రెడిట్ సొసైటీల పాత్ర ఎంతో కీలకమని పేర్కొన్నారు. రైతులకు తక్కువ వడ్డీతో రుణాలు అందిస్తూ గ్రామీణ ఆర్థిక వ్యవస్థను బలోపేతం చేయటంలో ఈ సొసైటీ గత యాభై సంవత్సరాలుగా విశేష సేవలు అందిస్తుందని ప్రశంసించారు. గ్రామీణాభివృద్ధికి ప్రతీకగా నిలిచిన కోఆపరేటివ్ అగ్రికల్చర్ క్రెడిట్ సొసైటీ మరెన్నో సంవత్సరాలు రైతుల సేవలో కొనసాగించాలని పాల్గొన్నవారు ఆకాంక్షించారు. కార్యక్రమంలో రాష్ట్ర ఎంఎస్ఎంఈ డైరెక్టర్ రావెల వీరేంద్ర నాయుడు, దువ్వూరు కళ్యాణ్ రెడ్డి, మండల బీసీసీఎల్ అధ్యక్షుడు మారుబోయిన జనార్దన్ రెడ్డి గౌడ్, కూటమి నాయకులు, రైతు సోదరుడు, గ్రామ పెద్దలు పెద్ద సంఖ్యలో పాల్గొని స్వర్ణోత్సవ వేడుకలను విజయవంతం చేశారు.
మరియు ఈ బ్యాంకు చైర్మన్ ఇన్ని రోజుల నుంచి కూడా ఈ బ్యాంకుకి ఒక మంచి, ఈ సందర్భంలో గండవరపు అమర్నాథ్ రెడ్డి గారిని ఒక మంచి వ్యక్తిత్వం కలిగినటువంటి వ్యక్తిని చైర్మన్గా నియమించేటందుకు సహకరించినటువంటి ఎమ్మెల్యే గారికి, దువ్వూరు కళ్యాణ్ రెడ్డి గారికి, కోడూరు కమలాకర్ రెడ్డి గారికి మరియు మండల ప్రజలకి, రైతులకి అందరికీ కూడా వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరూ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, సోదరి సోదరులారా, ఈ జిల్లాలో
అందరికీ నమస్కారం. ఈరోజు ముందుగా ఈ సొసైటీ ఇందుకూరుపేట సొసైటీ బ్యాంక్ యాభై సంవత్సరాల యాభై సంవత్సరాల స్వర్ణోత్సవ వేడుకలు సందర్భించుకుని
సందర్భంగా ఈ కార్యక్రమానికి ఇక్కడికి రావడం జరిగింది. ఈ బ్యాంక్ చైర్మన్ అమర్నాథ్ రెడ్డి గారికి, అలాగే బ్యాంక్ సభ్యులకి, అందులో భాగస్థులైన రైతు సోదరులకి, అలాగే సహకార బ్యాంక్ సిబ్బందికి, స్థానిక నాయకులకి, తెలుగుదేశం పార్టీ బీజేపీ జన సైనికులకి, కార్యకర్తలకి అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ముందుగా మనం ఈరోజు ఈ స్వర్ణోత్సవం జరుపుకునే ముందు ఈ బ్యాంక్ని ఓపెన్ చేసిన ఇందుకూరుపేట సొసైటీకి పునాదులు వేసిన కీర్తిశేషులు శ్రీ ఎర్రంరెడ్డి బాలకృష్ణారెడ్డి, స్వర్గీయ గుణపాటి సుబ్బరామరెడ్డి గారులకు ఈ సందర్భంగా మనం ఘన నివాళులు అర్పించుకుంటున్నాం.
ఇటువంటి ఎందరో మహానుభావులు ఆ రోజుల్లో మొదలుపెట్టిన ఈ సొసైటీలు యాభై సంవత్సరాలు జరుపుకొని ఈరోజు ఇంతమంది రైతు సోదరులకు అండగా నిలబడినందుకు నిజంగా మనం ఇలాంటి వాళ్ళని అందరినీ స్ఫూర్తిదాయకంగా తీసుకోవాలి. ఈ యాభై సంవత్సరాలు ఇది మనకి ఇప్పుడే స్టార్ట్ అయింది అని అనుకోని మరో వంద సంవత్సరాలు ఈ బ్యాంక్ని ఇలాగే దిగ్విజయంగా రైతు సోదరులకు అందరికీ అందుబాటులో ఉంటూ వాళ్ళకు కావాల్సిన అవసరాలు తీర్చే విధంగా ముందుకి సాగాలని కూడా కోరుకుంటున్నాను. ఎందుకంటే ఎప్పుడు మనకి అకాల వర్షాలు వచ్చినా, రైతు సోదరులు ఎప్పుడు నష్టపోయినా, పంటలు మునిగిపోయినా, వాళ్ళ పిల్లల చదువులకైనా, వాళ్ళ బిడ్డల పెళ్లిళ్ళకైనా, దేనికైనా నేనున్నాను అంటూ ఈ బ్యాంక్ ఒకటి ఇందుకూరుపేట రైతు సోదరులకి అండగా నిలబడింది అనడంలో ఆశ్చర్యం లేదు. ఇటువంటి బ్యాంక్ ఎంతోమంది దీనికి చైర్మన్లుగా పనిచేశారు. నేను ఎమ్మెల్యే అయిన తర్వాత ఉన్న మూడు బ్యాంకులు కూడా మంది డెల్టా ఏరియా కాబట్టి మనకు అందరికన్నా రైతు సోదరులే ఎక్కువ ఉన్నారు కాబట్టి ఎవరైతే నిస్వార్థంగా రైతు సోదరులకు సేవలు అందిస్తారో వాళ్ళకే ఇక్కడ చైర్మన్ పదవి కానీ అలాగే మెంబర్స్గా కానీ ఎంచుకోబడాలని చెప్పి అందరినీ అదే సదుద్దేశంతో ఒవ్వేరు బ్యాంక్కి ఒవ్వేరు బ్యాంకుకి కానీ అలాగే బుచ్చి బ్యాంకుకి కానీ ఇందుకూరుపేట బ్యాంకుకి కానీ అన్ని బ్యాంకులకి అలాగే మనం చైర్మన్లని ఎన్నుకోవడం జరిగింది. నాకు తెలిసి మీకందరికి కూడా వాళ్ళందరూ ఎంత సహకరిస్తున్నారో నేను చెప్పనవసరం లేదు, మీరే చూస్తున్నారు కాబట్టి మీరందరూ సంతోషంగా ఉన్నారని నేను అనుకుంటున్నాను. ఇంకా ఇంకా ముందుకి ఈ బ్యాంక్లో ఎంతో సపోర్ట్ రైతులకి అందాలని చెప్పి కూడా నేను కోరుకుంటున్నాను. అదేవిధంగా నాకు తెలిసి యూరియా కానీ అన్ని సకాలంలో మీకు అందించగలిగామని అనుకుంటున్నాము. అట్లనే మొన్న రైతు సోదరులు కొంతమంది వచ్చి నన్ను టెంకాయ చెట్లకి, తర్వాత మామిడి చెట్లకి మందు స్ప్రే చేసుకోవడానికి కూడా అడిగారు, స్ప్రేయర్ అడిగారు. అది ఆల్రెడీ నేను అన్నకి చెప్పాను, ఆయన తీసుకొచ్చి ఇక్కడ పెట్టున్నారంట. దాన్ని అందరూ ఎవరైనా కూడా ఫ్రీగా వాడుకోవచ్చని కూడా ఆయన చెప్తున్నారు. సో ఇలా ఇలాంటి చైర్మన్లు సభ్యులు కలిగిన ఈ బ్యాంక్ ఇంకా ముందుకెళ్లాలని, రైతు సోదరుల సేవలో నిత్యము ఉండాలని చెప్పి కోరుకుంటూ ఈరోజు ఈ యాభై సంవత్సరాల స్వర్ణోత్సవానికి విచ్చేసిన రైతు సోదరులకి మరోసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ పాలకవర్గ మండలికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలాగే మనకి ఎన్ ఫస్ట్ నా అరవై ఆరు వందల నలభై ఐదు మంది సభ్యులతో నలభై ఐదు వేల రూపాయల షేర్ క్యాపిటల్తో చిన్న మొక్కగా ప్రారంభమై నేడు మహావృక్షంలా ఎదిగి అరవై ఐదు కోట్ల ముప్పై రెండు లక్షల టర్నోవర్తో ఉంది ఈ బ్యాంకు. అదేవిధంగా ఈ ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరంలో సభ్యులకు ఇరవై ఏడు కోట్ల అరవై ఏడు లక్షలు రుణంగా ఇవ్వడమే కాకుండా సొసైటీ ద్వారా ఇప్పుడే అనుకున్నట్టు రైతులకు ఎరువులు, పురుగు మందులు అతి తక్కువ మార్జిన్తో రొయ్యల చేపల రైతులకి ఫీడ్ అందిస్తూ దాదాపు డెబ్బై లక్షలు ఆదాయాన్ని కలిగి ఆర్జించింది ఈ సంవత్సరం. కాబట్టి ఈ బ్యాంక్ ఇంకా ఉన్నత స్థానానికి తీసుకెళ్ళడానికి రైతు సోదరులు కానీ, పాలక మండలి సభ్యులు కానీ, చైర్మన్ గారు కానీ కృషి చేయాలని చెప్పి కోరుకుంటూ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.